సుమన్, నిరుద్యోగ దివ్యాంగ అసోసియేషన్ ఉదయ్. ఈరోజు మన స్మితా సబర్వాల్ IAS గారు దివ్యాంగుల పట్ల వివక్షపూరితంగా మాట్లాడినటువంటి మాటలను మేము ఖండిస్తున్నాం. అలానే ఆ ప్రముఖ దేశంలోనే ప్రముఖ ఐఏఎస్ ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది మాకు ఇది ఎంత జీర్ణం కావడం లేదు. ప్రస్తుతం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దివ్యాంగుల హక్కుల చట్టం 2016 అమలవుతుంది. ఆ హక్కు సంబంధించినటువంటి ప్రకారం ఆ వాక్యాలు అనేవి చాలా తీవ్రమైనటువంటివి. దాని ప్రకారం ఆమె మీద సెక్షన్ 92 ప్రకారం కేసు అనేది బుక్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రస్తుతం దేశంలో రాష్ట్రంలో ఎంతోమంది దివ్యాంగులు డిగ్రీ, పీజీ, పిహెచ్డీలు చేస్తూ చాలా కష్టపడుతూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. అలానే వారికి కూడా సమాన అవకాశాలు భారత ప్రభుత్వం కల్పించింది రాజ్యాంగం ప్రకారం. విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ 5% 4% రిజర్వేషన్ కల్పించింది. ఆ కల్పించినటువంటి ప్రకారం తప్పకుండా భారత రాజ్యాంగం అనేది అమలు పరచాల్సింది. కానీ ఈ ఐఏఎస్ స్మితా సబర్వాల్ గారికి ఎలాంటి అవగాహన లేకుండా వాళ్ళకు అది అవసరమా అని అంటే ఈ చట్టం కూడా స్పష్టంగా చెప్పింది. అంటే ఏ పోస్టులు ఎవరు చేయగలుగుతారు, ఒకవేళ దివ్యాంగులకు దాదాపు వారు చేయగలిగే పోస్టులు తప్పకుండా ఇవ్వాలి, అది రాజ్యాంగబద్ధమని చెప్పింది. అలానే యుఎన్ఓ కూడా, అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ కూడా వాళ్ళు చెప్పారు. అయినా కూడా ఇలాంటి అవగాహన లేకుండా మాట్లాడితే చాలా కష్టం. సో ప్రభుత్వ ఉద్యోగులకు ఆ ఐఏఎస్లో కానీ ఆ రాష్ట్ర నియామకాల్లో కానీ ఉద్యోగులకు తప్పకుండా దివ్యాంగుల హక్కుల చట్టాల ప్రకారం అవగాహన ఉండాలని చెప్పేసి ఈ మధ్య ఏపీ టీజీపీఎస్సి కానీ యూపీఎస్సి కానీ ఏపీపీఎస్సి కానీ సిలబస్లో దివ్యాంగుల హక్కులు చట్టాలు అని చెప్పేసి ఉంది. కానీ మేడం గారు చదువుకున్నప్పుడు మేబీ ఈ అంశం ఉందో లేదో తెలియదు, కానీ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. తప్పకుండా ఇది ఖండించాల్సినటువంటి విషయము. దివ్యాంగులు వాళ్ళకు ఆత్మస్థైర్యం ఎక్కువ. ఒకవేళ కనుక ఆమె కనుక అనుకోకుండా ఆ వికలాంగులైన పరిస్థితి ఏంటి, అనుకోకుండా వాళ్ళకి సంబంధించిన పిల్లలకు దివ్యాంగుల పరిస్థితి ఏంటి? సో ఇది ఇలాంటి వివక్షపూరితమైనటువంటి మాటలు మాట్లాడితే తప్పకుండా మేము మా దివ్యాంగ నిరుద్యోగ అసోసియేషన్ తరఫున కానీ ఆ వివిధ హోమ్స్లలో, హాస్టల్లో, యూనివర్సిటీలో ఉన్నటువంటి దివ్యాంగులందరం కలిసి తప్పకుండా 24 గంటల్లో ఆమె చేసినటువంటి వాక్యాలను వెనక్కి తీసుకోవాలి, ఉపసంహరించుకోవాలి. లేదంటే మాత్రం మేము నిరసనకు దిగుతామని హెచ్చరిస్తున్నాం.
మన దివ్యాంగులకు సంబంధించినటువంటి Javab TV మన దివ్యాంగుల కోసమే పనిచేస్తుంది. దాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మన కోసమే ఉన్న ఛానల్ని మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు? మీరంతా చేయాల్సిన బాధ్యత మీ మీద, మా మీద, అందరి మీద ఉన్నది.